హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే నేను గోల్డ్ నెక్లెస్ని అయితే చూపించబోతున్నానండి. ఈ గోల్డ్ నెక్లెస్ తక్కువ అమౌంట్, తక్కువ వెయిట్ అండి. చాలా సింపుల్గా ఉంటుందండి. చిన్న చిన్న ఫంక్షన్స్ వేసుకోవడానికి అయితే బాగుంటుందండి. చూస్తారా, సింపుల్గా ఉండే గోల్డ్ నెక్లెస్ అండి. మధ్యలో వచ్చేసి కొంచెం పెద్ద సైజు డాలర్ అయితే వచ్చిందండి. పక్క సైడ్ అయితే చిన్న చిన్న మొబైల్ లాగా వచ్చి దానికైతే గజ్జలు వచ్చాయండి. పైన వచ్చేసి చైన్ టాప్ వచ్చిందండి. వెనకాలైతే సన్న చైన్ వచ్చి దానికైతే రింగ్స్ వచ్చాయి, హుక్స్ వచ్చిందండి. ఇలా డాలర్కి అయితే కింద వైపు సన్న మువ్వలు అయితే వచ్చాయి. చాలా సింపుల్గా ఉంటుందండి ఈ నెక్లెస్. చాలా బాగుంటుంది. లుక్ లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా మువ్వల్లాగా వచ్చాయండి. సైడ్ వచ్చేసి రౌండ్ డాలర్ టైప్లో అయితే పక్కన వచ్చాయి. దానిపైనుంచి మాత్రం గజ్జలకు వచ్చినట్లు వచ్చాయండి. చాలా సింపుల్గా ఉంటుందండి. లుక్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇదైతే మొత్తం కలిపి పదహారు గ్రాములు అయితే పడిందండి. ఈ నెక్లెస్ పైన ఎనామిల్ అయితే వచ్చిందండి. స్టోన్స్ మాత్రం లేవండి. వెనకాల హుక్స్ రింగ్స్తో పాటు అంతా కలిపి కూడా పదహారు గ్రాములు అయితే పడిందండి. లుక్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఈ నెక్లెస్కి కమ్మలు అయితే రాలేదండి. ఈ నెక్లెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.